అందరికీ నమస్కారం. గణపతి నవరాత్రుల్లో షోడశోపచార పూజల వాడి ఇరవై ఒకటి పత్రాల్లో మనం చూస్తున్న ఉమ్మెత్త చెట్టు కూడా ఒకటి. ఈ విధంగా ఉంటుంది ఉమ్మెత్త చెట్టు. అవి ఉమ్మెత్త కాయలు. ఉమ్మెత్త పుష్పాలు అంటే కూడా శివుడికి మహా ఇష్టం అని చెప్తా ఉంటారు. ఈ ఇరవై ఒకటి పత్రాలు ఈ ఉమ్మెత్త ఆకు ఒకటి. ఈ ఉమ్మెత్తలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఇది మనం చూస్తున్నది నార్మల్ ఉమ్మెత్త. ఈ పక్కనే ఉంది చూడండి, ఇది కాండం అంతా కూడా నల్లగా ఉంది. ఈ నల్లుమ్మెత్త అంటారు. ఇది ఉండడం చాలా మంచిది, ఇళ్ళలో కూడా పెంచుకోవచ్చని గురువులు చెప్తా ఉన్నారు. దుష్ట శక్తులు రాకుండా చూస్తాయని చెప్తా ఉంటారు. తర్వాత మానసిక రోగాల్ని పోగొట్టేందుకు ఈ ఉమ్మెత్తని, విషాలను హరించేందుకు కూడా బయటగా వాడతారనమాట. Thank you.